కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ మరి ఈ జూమ్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం నిన్నటి రోజున యజ్ఞమయ జీవితం పొందాలి అంటే ఏ విధంగా ఉండాలి అన్నది తెలుసుకుంటూ మరి నిష్కామ కర్మ యజ్ఞమయ జీవితానికి ప్రారంభం. ఎప్పుడైతే మనం నిష్కామ కర్మ చేస్తూ ఉంటామో మెల్లిమెల్లిగా ఆ రకమైన జీవితం జీవిస్తాం. మరి యజ్ఞమయ జీవితం కావాలి అంటే తపస్సు, ధ్యానము, దానము, మరి ఈ లక్షణాలన్నీ అంటే శ్రద్ధ, ఇవన్నీ మనకు అలవాటు అవుతే ఆ రకమైన జీవితం మనం జీవించేవాడు జీవించవచ్చు. మరి అలా జీవించకపోతే నష్టం ఏంటి అని చాలామందికి, ధ్యానం చేయలేని వాళ్ళకి, అలాంటి జీవితం జీవించలేని వాళ్ళకి సందేహం వస్తూ ఉంటుంది. మరి అలాగా జీవించకపోతే మరి వాళ్ళ జీవితంలో ఎప్పటికీ శాంతి ఉండదు. మరి ఆ శాంతి లేని జీవితంలో ఎప్పుడూ కూడా రాగద్వేషాలు, అరిషడ్ వర్గాలు పోవు వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే నిజంగా యజ్ఞమయ జీవితం అంటే ఆధ్యాత్మికతలోకి వచ్చేకే అది అలవాటు చేసుకుంటారు. ఆధ్యాత్మికతలో మొట్టమొదట నేర్చుకునేది ఏంటి అంటే అందరూ ఆత్మస్వరూపులే, అందరూ పరమాత్మ బిడ్డలే అని తెలుసుకుంటారు. తెలుసుకున్నాక ఎలాంటి జీవితం జీవిస్తే భగవంతుణ్ణి చేరుకోవచ్చో అన్నది గురువుల ద్వారా తెలుసుకొని ఒక్కొక్క దుర్గుణాన్ని దూరం చేసుకుంటూ, మరి అలా చేసుకున్నప్పుడు వాళ్ళు పొందే శాంతిని అనుభవంలోకి తెచ్చుకుంటారు. గురువులు ఎన్నో జాగ్రత్తలు మనకు చెప్తూనే ఉంటారు. ప్రతి వాళ్ళ జీవితంలో శాంతి ఉంటే వాళ్ళు చాలా ఆనందంగా జీవిస్తారు అని. మరి ఆ శాంతి ఎలా వస్తుంది అంటే మన మనసులో అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు ఇవన్నీ నశిస్తేనే వస్తాయి అని. మరి రాగద్వేషాలు నశించడం వల్ల కలిగే లాభం ఏంటి అంటే మరి వైరాగ్యము, విషయ విరక్తి వస్తాయి. అంటే ఎంతసేపు ఈ ప్రపంచం శాశ్వతం అనుకుంటూ, నా శరీరం శాశ్వతం అనుకుంటూ, ఈ బంధాలే శాశ్వతం అనుకుంటూ మనం జీవిస్తూ ఉంటాం.
కానీ ఇవన్నీ తెలుసుకుంటే మరి ప్రపంచం అంటే వైరాగ్యం ఉంటేనే పరమాత్మ వైపుకి తిరగగలం మనం. మరి ఇది ఈ ప్రపంచాన్ని, శరీరాన్ని మనకి వైరాగ్యం లేకుండా మమకారం పెంచుకుంటే మనం మళ్ళా బంధాల్లోకి కూరుకుపోతాం. అందుకే రాగద్వేషాలు నశించని వాడికి విషయ విరక్తి ఉండదు, విషయాసక్తి ఉంటుంది. విషయ విరక్తి ఉండదు, వైరాగ్యము రాదు. కానీ ఆధ్యాత్మిక జీవితంలో మొట్టమొదటి మెట్టు ఏంటి అంటే విషయ విరక్తి, వైరాగ్యము ఉండాలి. ఈ ప్రపంచం అంటే వైరాగ్యం ఉండాలి, మరి పరమాత్మ అంటే అనురక్తి ఉండాలి, ఆరాధన ఉండాలి, ఆసక్తి ఉండాలి. వైరాగ్యం లేకపోతే ఇది మనం పరమాత్మ మీద ఆసక్తి పెట్టుకోం. ఏదో నామకహ అందరిలాగా పూజలు చేసేసి మనం భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాము అనే ఒక తృప్తితో జీవించేస్తాం. కానీ ధ్యానమయ జీవితంలోకి వచ్చాక మనం మనకి తృప్తి కలగట్లేదు. ఈ ధ్యాన జీవితంలో మనం ఆసక్తి పెంచుకున్న కొద్దీ లోన అసంతృప్తి పెరుగుతుంది. ఏంటి అసంతృప్తి? ఇంత సాధన చేస్తున్నా ఇంకా ఆత్మదర్శనం కలగలేదు, పరమాత్మ దర్శనం కలగలేదు, నా సాధనలో ఇంకా ఏంటి లోటుపాట్లు ఉన్నాయో అని గురువు ద్వారా మరి లేదా విచారణ ద్వారా తెలుసుకుంటూ అవి తొలగించుకోవడానికి ప్రయత్నిస్తాం. మరి తొలగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఏది తొలగితే ఏది వస్తుంది అది నిజంగా సాధకుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. సాధనలో ఉన్నప్పుడు ఊరికే కూర్చుని గుడ్డిగా సాధన చెయ్యడం కాదు, విషయ విరక్తి ఉంటేనే ఆత్మ మీద ఆసక్తి పెరుగుతుంది అని మనకి తెలియాలి. ఆ విషయాలు సేకరించడం వల్ల మనసు బలిష్టమై ఆత్మని మనకి దర్శనం చేయకుండా జరుగుతుంది. ఇప్పుడు చెరువు మీద మనం ఓ చెరువు చూస్తాం, దాని మీద నాచున్నంతసేపు అడుగున ఉన్న నీళ్లు కనిపించవు. నాచు తొలగిస్తేనే నీళ్లు కనిపిస్తాయి. అట్లానే మన మనస్సు విషయాల నుంచి దూరం చేస్తే ఆత్మ అనేది మనకి దర్శనమిస్తుంది అని మనకు తెలిసినప్పుడు విషయాల మీద వైరాగ్యాన్ని పెంచుకుంటాం. వైరాగ్యం రావాలి అంటే విషయ విరక్తి ఉండాలి. మరి మనం ఎంతసేపు ఏది కావాలి, ఏది వచ్చు, ఏది నిత్యం, ఏది సత్యం అని తెలుసుకోము. అందుకే శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకం ఉండడం వల్ల ఏమవుతుంది, ఈ బంధాల మీద ఆసక్తి తగ్గిపోతుంది. అంటే మనకి చాలా బంధాలు ఉంటాయి, భార్య, భర్త, పిల్లలు, ఆస్తిపాస్తులు, చుట్టాలు, బంధువులు, ఇలా అందరి మీద బంధాన్ని ఏర్పరచుకుంటాం. ఏర్పరచుకున్నప్పుడు బంధాలని పెంచుకుంటే భగవంతుడు దూరం అవుతాడు అని మనం తెలుసుకుని ఈ బంధాలని ఏది నిత్యమైంది, ఏది సత్యమైంది అన్నది మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఈ బంధాల మీద ఆసక్తిని తగ్గించుకుంటూ ఉంటాం. మరి ఈ బంధాల మీద ఆసక్తిని తగ్గించుకోకపోతే జన్మంతా వాళ్ళ మీదే దృష్టి పెడితే మళ్ళా కర్మలు, మళ్ళా జన్మలు, పునరపి మరణం, పునరపి జన్మం, ఇంకెప్పుడు మోక్షం. మోక్షం కావాలనుకునే వాళ్ళకి ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా అని అన్నిటి మీద మమకారాన్ని వదలమన్నారు కానీ అన్నిటినీ వదలమనలేదు. అందుకే శంకరాచార్యులు మోహక్షయమే మోక్షము అన్నాడు. అన్నీ వదిలి వెళ్ళమనలేదు, అన్నిటి మీద మోహాలను వదులుకో, ఉన్నప్పుడు అనుభవించు, లేకపోతే వాళ్ళతో బెంగెట్టుకోవడం ఇలాంటివన్నీ చేసి ఇంకా ఇంకా బంధాల్లో మనము కూరుకుపోతూ ఉంటాం. నిత్యానిత్య వస్తు వివేకం తెలుసున్నాక దేని మీద బంధం ఏర్పరచుకోవాలి, ఎవరితో బంధం ఏర్పరచుకోవాలి, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుని చాలా ప్రశాంతమైన జీవితం మనం ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఉంటాం. అంటే చూడండి, మనకి ఏదైనా బాధ్యత బంధము ఉందనుకోండి, సాధన చేసినా కుదరదు. కానీ నేను ఆ బంధం మీద దృష్టి పెడితే సాధన కుదరదు, పరమాత్మ మీద దృష్టి పెడితేనే కుదురుతుంది అని మనకు మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ విచారణ చేసుకుంటూ అవి వదలడానికి ప్రయత్నించాలి. మరి మనకి పరమాత్మ కృప ఉంటేనే సాధనైనా జీవితమైనా ఏదైనా సరే మోక్షమైనా వస్తుంది. అసలు పరమాత్మ కృప ఉంటేనే Sadhguru వస్తాడు. అయితే పరమాత్మ కృప రావాలి అంటే ముందు మనకి నిష్కామ కర్మ అని చెప్పుకున్నాం. ఆ నిష్కామ కర్మ వల్లే మన జీవితంలోకి Sadhguru వస్తాడు అని కూడా చెప్పుకున్నాం. మరి ఆ Sadhguru వచ్చినా మనకి రెండు లాభాలు ఉంటాయండి. ఒకటి, పరమాత్మ కృప వల్ల Sadhguru దొరకడం. అప్పుడే మనకి సద్గ్రంథాలు కూడా తెలియబడతాయి. Sadhguru దొరకకపోయినా, సద్గ్రంథాలు తెలియకపోయినా మనం ఎందుకు పనికిరామంటే, ఏదో ధ్యానం అనే పదం పక్కోళ్ళ ద్వారా విన్నా ఆ ధ్యానం ఎలా చెయ్యాలి, ధ్యానం చేస్తున్నప్పుడు వచ్చే అడ్డులేంటి, మరి అవి ఎలా తొలగించుకోవాలి, ఎలా ఉంటే మనం ముందుకు వెళ్తాం. ఇప్పుడు ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల నుంచి పత్రిగారి పరిచయం, రెండు వేల రెండు నుంచి సాధన చేస్తున్న ఎన్నో విషయాలు తెలుసుకున్నాము అనుకున్నా తెలియని విషయాలు చాలా ఉంటున్నాయి. ఎందుకంటే పత్రిగారు వచ్చే వరకు ఈ సద్గ్రంథ పఠనం లేదు. చదివాం, bhagavad gita చదివాం, లలితా సహస్రం చదివాం, కానీ దేనికి అర్థం తెలియదు. కానీ గురువు వచ్చాకే చెప్పాడు, అర్థం చేసుకుని చదవకపోతే ఆ సద్గ్రంథ పఠనం కూడా వ్యర్థమే. bhagavad gita పారాయణం చేస్తే గొప్ప కాదు, దాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తే గొప్పది అని చెప్పాడు. అందుకే సద్గ్రంథాలు కూడా మనకి ఎలా చదవాలో తెలియదు. అలాగే పత్రిక రాకపోతే నా జీవితంలో ఉత్తర గీత అనే సద్గ్రంథం ఉన్నది అని కూడా నాకు తెలియదు. ఇన్ని గీతలు ఉన్నాయని కూడా తెలియదు. మరి ఈ గీతలంటే మన గీతను మార్చడానికే అవన్నీ రాయబడ్డాయి అని కూడా మనకు తెలియదు. ఈ శంకరాచార్యుల పుస్తకాలు తెలియవు. మరి గురువు గారు వచ్చాకే నేను ఎన్నో పుస్తకాలని సేకరించి చదవడం ప్రారంభించాను. ఆ సద్గ్రంథాలే మనకి ఇక్కడ ఒకటండి, ప్రతి సాధకుడు మొట్టమొదట చెయ్యవలసింది సాధనతో పాటు సద్గ్రంథ పఠనం. అది చేస్తేనే వాళ్ళ సాధన చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటుంది. మరి లేకపోతే ఎవరేం చెప్పినా మనం నమ్మవలసిన పరిస్థితి వస్తుంది. కైవల్య ఉపనిషత్ చదివినప్పుడు సరి అయిన ధ్యానం లేకపోతే వాళ్ళ రాగద్వేషాలు కానీ అరిషడ్ వర్గాలు కానీ నశించవు అని ఆ ఉపనిషత్తు మనకు నేర్పిస్తుంది. ఇలా ఒక్కొక్క ఉపనిషత్తు ఒక్కొక్క రకంగా మనకి ఎన్నో విషయాలు నేర్పుతూ ఉంటుంది. మరి ఇవన్నీ చదవకపోతే ఒక్క గురువు దగ్గరే కూర్చుని ఇన్ని రకాలుగా నేర్చుకునే పరిస్థితి ఇప్పుడు భూమి మీద లేదు. అందుకే పరమాత్మ కృప వల్లే Sadhguru వస్తాడు. సద్గ్రంథ పఠనం మనకి అలవాటు అవుతుంది. అయినప్పుడే మన సాధన చాలా చక్కగా కుదురుతుంది. మరి గురువు వచ్చినా ఇక్కడ చాలా గమనించవలసిన విషయం, గురువు అందరికీ ఒకే పాఠం చెప్తాడు, కానీ శిష్యుని యొక్క స్థితులను బట్టి ఆ గురువు మాటలు అర్థమవుతాయి, అర్థం చేసుకుంటారు కూడా శిష్యులు. అందుకే ఒకవేళ పరమాత్మ కృప వల్ల మన జీవితంలోకి గురువు వచ్చినా మనము ఉత్తమ శిష్యుల్లా ఉన్నామా, మధ్యమ శిష్యుల్లా ఉన్నామా, అధమ శిష్యుల్లా ఉన్నామా అన్నది తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి విషయము తెలిసినట్టే ఉంటుంది. ఎంతవరకు వినాలి అంటే అది మన ఆచరణలో పెట్టుకునే వరకు వినాలి అని Patriji చెప్తూ ఉండేవారు. మరి గురువు వచ్చిన ఉత్తమ శిష్యుడు ఏం చేస్తాడు అంటే, ఈ ఉత్తమ శిష్యుడు దూది లాంటి వాడటండి. గురువు చెప్పిన వెంటనే గ్రహిస్తాడట. అంటే వీళ్ళు గత జన్మలో ఎంతో కొంత సాధన చేసి ఆ సాధన యొక్క ఫలితం ఈ జన్మలో కూడా ఉంటుంది. కాబట్టి గురువు రాగానే ఈ ప్రపంచము, శరీరము, బంధాలు అనే మాయని తొలగించుకొని గురువు చెప్పిన విషయాల్ని వెంటనే అర్థం చేసుకుంటాడు. వీడు దూది లాంటివాడు. దూచి చూడండి, ఏ చిన్న నిప్పు రవ్వ తగిలినా భక్కును మండిపోతుంది. అట్లాగే ఈ ఉత్తమ శిష్యుడు గురువు చెప్పిన వెంటనే అన్ని విషయాలు గ్రహించి ఆ గురువుకి శరణాగతి అయ్యి గురువుని ఫాలో అవుతూ గురువు చెప్పిన వాక్యం తప్పించి ఇంకేది కూడా ఆ శిష్యుడికి నచ్చదు. ఇక మధ్యమ శిష్యుడు ఎండుకట్టెలాంటి వాడట. అంటే వీడు గురువు చెప్పి సాధన చేయిస్తే అప్పుడు అది సత్యమని నమ్మి ఫాలో అవుతాడు. ఇప్పుడు ఎండుకట్టెకి నిప్పు పెట్టాక కొంచెం ఊదాలి, ఊదితే అది మంట బాగా వస్తుంది. ఈ రెండో రకం శిష్యుడు మధ్యముడు ఏంటి అంటే ఎండుకట్టెలాంటి వాడు. చెప్పాక కొన్నాళ్ళు సాధన చేసాక అప్పుడు గురువు గారిని బాగా నమ్ముతూ ఉంటాడు. ఇక మూడవడు కనిష్ఠుడు తడికట్టె లాంటి వాడట. ఈ తడికట్లు ఎండబెడితే కానీ మండవు. అలాంటి తడికట్టె లాంటి శిష్యులు ఏంటి అంటే ఇప్పుడు వెంటనే నమ్మ నమ్మరు వాళ్ళు. ఇప్పుడు పత్రిక చాలామందికి విగ్రహారాధన వద్దు అన్నా, మరి పూజలు వద్దు, విగ్రహారాధన వద్దు, ఈ విషయాలు మాంసం వద్దు, అని చెప్పినప్పుడు చాలామందికి కోపం వస్తుంది. ఏ గురువు చెప్పలేదు మాంసం వద్దు అని, వాళ్ళందరికంట ఈయన గొప్పవాడా అని విమర్శలు చేశారు. అంటే పాతిక సంవత్సరాల క్రితం ఇలాంటి విమర్శలన్నీ కూడా మేము విన్నాం. అంతవరకు కొన్ని రోజులు ముందు వాళ్ళు చెప్పినా ఇప్పుడు మన పరిస్థితులు మన చుట్టూరు మరి పత్రిగారు తిరుగుతూ చెప్తున్నప్పుడు చాలా విమర్శించేవారు. మరి కొంతమంది ఎందుకు చెప్పేవారు కాదో తెలియదు, కానీ మాంసం గురించి గట్టిగా చెప్పకుండా ఏదో సాధన అనే ఉంది. ఆ సాధన కూడా నిజంగా చెప్పాలి అంటే వీళ్ళకి అర్హత లేదనో ఏంటో కానీ ఆ నామం ఇచ్చి జపం చేసుకోండి అనేవారు. ఈ ఆత్మతత్వాన్ని అంతా చెప్పారు కానీ ధ్యానం చెప్పేవారు కాదు. అంటే నేను అనుకున్నాను తర్వాత ఈ పత్రిగారి దగ్గరికి వెళ్ళి సాధన చేసి వాళ్ళకి ధ్యానం నేర్పుతూ ఉంటే, మేము మంత్రం తీసుకున్నాం కదండి, ధ్యానం చెయ్యొచ్చా అండి అని అడుగుతూ ఉండేవారు. అడుగుతూ ఉన్నప్పుడు నేను ఉత్తరగీతలో అదే కోటి పూజ సమం స్తోత్రం, కోటి స్తోత్ర సమం జపమని ఈ శ్లోకం చెప్తూ జపం తర్వాత వచ్చేదే ధ్యానమమ్మ, ఇది కూడా భగవంతుడికి సంబంధించింది అని చెప్పినప్పుడు వాళ్ళు చేశారు. అంటే జపం చేస్తున్న వాళ్ళకి మాంసం తినొచ్చు అని కూడా మనం చెప్పకూడదు. ఎందుకు అంటే మరి పూజ రోజున మాంసం తినము కదా, మరి అటువంటప్పుడు మనం ఎందుకు మాంసం తినొచ్చు అని చెప్పాలి? అది కూడా తప్పే. అంటే ఆ రోజుల్లో మనకెందుకులే, నాకెందుకులే, నేను చేసుకుంటున్నాను, వచ్చిన వాళ్ళకి చెప్తాంలే అన్నట్టు ఏదో ఒక మంత్రం ఇవ్వడమే సరిపోయేది. మరి పత్రిగారు వచ్చాక నిజంగా ధ్యానం గురించి ఒక యుద్ధమే జరిగేది. మాంసం వద్దని, పూజలు వద్దని. పూజలు వద్దని చెప్పాలి అంటే చాలా ధైర్యం ఉండాల్సి వచ్చేది. ఎందుకంటే విగ్రహంలో కంటే విగ్రహంలో నువ్వు చూసేది భగవంతుడి ప్రతిరూపం. మరి ఆత్మ అంటే అసలైన భగవంతుడని చెప్పాలి అంటే వాళ్ళని చాలాసేపు కూర్చోబెట్టి నచ్చ చెప్పాల్సి వచ్చేది. మరి ఈ విధంగా పత్రిగారు ఎంత కష్టపడ్డారు మా కళ్ళారా మేము చూసాం. వీళ్ళంతా తడికట్ట లాంటి వాళ్ళు, వీళ్ళు ఏదో జన్మలో వచ్చేస్తారు, కానీ వీళ్ళని మార్చడానికి చాలా కష్టపడాలి. దూదిని కాల్చడానికి కష్టపడక్కల్లా, ఎండుకట్టెని కాల్చడానికి కష్టపడక్కల్లా, తడికట్టెల్ని మంట పెట్టడానికే కష్టపడాలి. ఎందుకంటే అవన్నీ ఎండ పెట్టాలి. ఎండ పెట్టాలి అంటే ఇంత సబ్జెక్ట్ వాళ్ళకి నేర్పించాలి. నేర్పించి కొన్ని రోజులు సేవా మార్గంలోకి వాళ్ళని తిప్పాలి.
పుణ్యం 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 అనాలి. మోక్షం అంటే అర్థం కాదు మళ్ళా వాళ్ళకి. పుణ్యం వస్తుంది, స్వర్గం వస్తుంది అని పుణ్యం అనే ప్రలోభానికి గురి చేసి ఆ తరువాత నీకు స్వర్గం కావాలా, భగవంతుడు మెచ్చుకోవాలా అని నేర్పుతూ ఉండాలి. అప్పుడు నిష్కామంగా వస్తారు వాళ్ళు. పుణ్యం చేసి చేసి నిష్కామ కర్మలోకి దిగుతారు. అంటే కోరిక లేని కర్మలు, కోరిక లేని పుణ్యకర్మలు. ఈ కోరిక లేని పుణ్యకర్మలు, నిష్కామ కర్మ ఎప్పుడైతే చేస్తూ ఉంటారో భగవంతుని ప్రీత్యర్థం పంతులు గారు చదువుతూ ఉంటారు. ఆ ప్రీత్యర్థం అంటే నీకు పుణ్యం రావాలని కోరుకుంటే అది భగవంతుడికి ప్రీతి కాదు. నాకే కోరిక లేదు, ఈ పుణ్యం కూడా భగవంతుడిదే అని నువ్వు అర్పించగలిగితే అది నిష్కామ కర్మై, అది యజ్ఞకర్మై తన దగ్గరికి చేరే శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని అందివ్వగలిగే గురువు నీకు వస్తాడు. అందుకే మూడో రకం శిష్యులు ఎండుకట్లాంటి వాళ్ళు వినగా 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 ఏదో రోజుకి వాళ్ళు తప్పనిసరిగా, అంటే ముందు వింటారు, నిష్కామ కర్మ చేస్తారు, ఆ తరువాత మెల్లిగా ధ్యానంలోకి వస్తారు. అది ఒక జన్మే పడుతుందో, పది జన్మలో పడుతుందో, వంద జన్మలో పడుతుందో, ఈ తడికట్టెలన్నీ ఏదో రోజుకి ఎండుకట్టెలు అవుతున్నట్టు వీళ్ళు కూడా ఏదో జన్మలో ఈ ధ్యాన మార్గంలోకి వస్తారు. కానీ వాళ్ళకి టైం పడుతుంది. అందుకే గురువులు అందరికీ ఒకలాగే పాఠం చెప్పినా దూది లాంటి వాళ్ళు వెంటనే అందుకుంటారు, ఎండుకట్ల లాంటి వాళ్ళు కొంత సాధన చేసి నమ్మకాన్ని పెంచుకుంటారు. తడికట్లాంటి వాళ్ళు కొన్ని రోజులు చెయ్యగా చెయ్యగా పుణ్యకర్మలు చేసి, తర్వాత సత్కర్మలు చేసి, తర్వాత నిష్కామ కర్మలు చేసి ఈ మార్గంలోకి వస్తారు. కానీ మనం ఇప్పుడు మొదలెడితే, ఈ జన్మలో విన్న వెంటనే నా మొదలు పెడితే ఈ యజ్ఞమయ జీవితమే మొట్టమొదట మొదలెట్టగలగాలంటే నిష్కామ కర్మ. మనం ఎవరికి ఏ సహాయం చేసినా భగవంతుడు నాకు చెయ్యడానికి అవకాశం ఇస్తున్నాడు, కానీ నేను అక్కడ చెయ్యలేదు అనే పరిపూర్ణమైన శరణాగతి భావం. ఈ భావం ఎవరికైతే ఉంటుందో అక్కడ మన మనసు భారంగా ఉండదండి.
మన భావం ఎలా ఉండాలి? భగవంతుడికి అర్పించే భావం. ఎందుకు అంటే మనం ఎవరికైనా సహాయం చేస్తే కోరిక ఉందనుకోండి, వాడు పొగిడితే పొంగిపోవడం, పొగడకపోతే కుంగిపోవడం. కోరికే లేదు, వాడు పొగడాలనే కోరికే లేదు. ఎందుకంటే భగవంతుడిచ్చిన ఈ అవకాశానికి నన్ను వాడు పొగడవలసిన అవసరం ఏంది? భగవంతుడు నాకు అవకాశం ఇచ్చేటంటే అప్పుడే నాకు గొప్పతనం వచ్చేసింది. ఇంక వీడిచ్చేదేంటి? ఈవేళ ఉంటాడు, రేపు చస్తాడు. కానీ శాశ్వతుడు, నిత్యుడు, సత్యము అయిన ఆ భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడంటే నేను పెర్ఫెక్ట్ ఆయన దృష్టిలో. చెయ్యగలిగే సమర్థత నాలో ఉంది. ఆ సమర్థత కోసమే నాకు ఈ అవకాశం ఇచ్చాడు, అందుకు నేను చేస్తున్నాను. కానీ ఇందులో ఎంత వస్తుంది, ఎంత పుణ్యం ఉంటుంది, భగవంతుడు ఎంత మెచ్చుకుంటాడు అనే కోరికే నాకు వద్దు అని నిష్కామంగా కర్మలు చేస్తూ ఉండు ఉన్నప్పుడు మనము యజ్ఞమయ జీవితం నిత్యము జరుపుతాం. ఇలాంటి జీవితం జీవించే వాళ్ళకే మోక్షాన్ని పొందే అర్హత ఉంటుంది. అందుకే భగవంతుడు కృప ఉండాలి, గురువు కృప ఉండాలి. భగవంతుడి కృప వలన గురువు వచ్చిన ఆ గురువు కృప వల్ల మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటాం. మనకి నేర్పడానికే భగవంతుడు గురువుని పంపిస్తాడు. మనకి ఈ చిన్న కిటుకు తెలియకపోతే గురువులను కూడా విమర్శిస్తూ ఉంటాం. ఉండొచ్చు, వాళ్ళు కూడా తేడాగా ఉండొచ్చు, మనకు నచ్చకపోవచ్చు. నచ్చని విషయాల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. నీకు నచ్చట్లేదు అంటే నీకు అర్థం కావట్లేదు. సృష్టిలో ప్రతిదీ అర్థం అవ్వాలి అంటే నువ్వు దైవం అయినప్పుడు అన్నీ అర్థమవుతాయి. దైవం కానప్పుడు కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అర్థం కావు. నువ్వు భూమి మీదకి ఏ పర్పస్గా వచ్చావో అవి మాత్రమే అర్థమవుతాయి నీకు. అంటే అక్కడ ప్లాన్ దేనికి? సాధన చేసి నేను దైవాన్ని అని తెలుసుకోవడానికి వచ్చిన నీకు ఇంకొక విషయం అర్థం కాదు. గురువు దగ్గర నుంచి ఆ విషయాలే నీకు అర్థమవుతాయి, మిగతా విషయాలు నీకు అర్థం కావు. అర్థం కాలేదు అని అవి కరెక్టు కాకుండా పో. అందుకే నీకు కాని విషయాలు, నీకు అక్కర్లేని విషయాలు సాక్షిగా గమనించగానే అది మంచిది చెడ్డది అని పేర్లు పెట్టొద్దు. ఏమో ఎందుకు జరుగుతుందో. ఇప్పుడు వేప మనకి చేదుగా ఉండి నచ్చదు, అది దానికి ఔషధ గుణాలు ఉండే ఇంకొకరికి ఉపయోగపడుతోంది. అట్లాగే సృష్టిలో ప్రతి దాంట్లోని ఏదో ఒక కార్యం ఇమిడ్చే సృష్టిస్తాడు భగవంతుడు. అందుకే మనకేం కావాలో, మనం ఏం చెప్పాలనుకున్నామో అదే చెప్పాలి, కానీ అక్కర్లేనివి మనకు అవసరం లేదు. జపం మంచిది కాదు, ధ్యానమే గొప్పది. నువ్వు ధ్యానంలోకి వస్తున్నావు కాబట్టి నీ జ్ఞానం గొప్పది. అలా కాదు, ఇప్పుడు మనం చదువుతున్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, కాలేజ్ ఉంది, పిహెచ్డి ఉంది, యూనివర్సిటీ ఉంది. యూనివర్సిటీలోకి వచ్చాక మిగతా స్కూల్స్ అన్నీ చెత్త అంటే మనమే పెద్ద చెత్తగాళ్ళం. అంటే నీకు అర్థం కాలేదు చదివి వచ్చినా, అది చదివేవు కాబట్టే ఇందులోకి రాగలిగావు. అట్లాగే సృష్టిలో ఉన్నాయి అన్నీ ఎవరికి ఎంత ఉపయోగమో మనకి తెలియదు కాబట్టి సాక్షిగా గమనించాలి. పూజ చేసినోడు వస్తాడు మన దగ్గరికి, జపం చేసిన వాడు వస్తాడు, అందరూ ధ్యానంలోకి వచ్చే మోక్షాన్ని పొందుతారు. ధ్యానం చెయ్యకుండా మాత్రం ఏ ఆత్మ ఏ ఆత్మకి ఈ శరీరం అనే బందికానా నుంచి విడుదల లేదు. భూమి మీదకి రావాలి, శరీరాన్ని ధరించాలి, సాధన చెయ్యాలి, యజ్ఞమయ జీవితం గడపాలి. దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాణ్ణి తెలుసుకోవాలి. అప్పుడే ఆ ఆత్మకే ముక్తి. అప్పటి వరకు శరీరాలు ధరించవలసిందే. మరి ఇవన్నీ మనం తెలుసుకున్నప్పుడు ఎవరిని విమర్శించకుండా మనకి మనంగా ముందుకి సాగిపోతూ ఉంటాం. ఎప్పుడు గురువుకి మనం ఉత్తమ శిష్యుల్లా ఉండగలగాలి. అంటే గురువు చెప్పిన వెంటనే గ్రహించగలిగే శక్తి మనకి ఎప్పుడు వస్తుంది అంటే మంచి సాధన చేసినప్పుడు, స్వాధ్యాయం చేసినప్పుడు, నిష్కామ కర్మ చేసినప్పుడు, త్యాగం, ప్రేమ, శ్రద్ధ ఇవన్నీ మన జీవితంలో పాఠాలుగా మిగలాలి. అంటే పది మందికి మనం ఆదర్శవంతంగా ఉండి ఆదర్శవంతమైన జీవితం జీవించగలిగినప్పుడు గొప్పగా జీవించగలిగాం. గొప్ప అంటే ప్రాపంచిక డబ్బులో కాదండి, ఆధ్యాత్మిక జీవితంలో గొప్పగా ఎదగాలి. ఎదిగినప్పుడు అందరికీ వాళ్లే ఆదర్శమూర్తులు అవుతారు. అదే మోక్షకరమైన జీవితం, అదే యజ్ఞమయ జీవితం. మరి ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.